శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తీసుకెళ్ళండి. పౌర్వక్తం చేతనమిష్టాయాం సమితో శ్రీమాన్ సమితః గోత్రద్భవస్య పాండల గోత్రద్భవస్య లోహితానామేస్య అభిరామనామేస్య సహ కుటుంబానాం తథా దేవగోత్రాద్భవస్య సర్వగోత్రాణం సర్వనామధేయానాం సకల సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వరాభిరంధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధార్థం నమః. గణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దేవి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు.
నమస్కారం అండి. చూసారు కదా, ఈ అంకుల్ని 2 డేస్ బ్యాక్ తీసుకొచ్చాము. రోడ్ మీద తిరుగుతుంటే ఎవరు పట్టించుకోకపోయేసరికి Matrudevobhava అనాథాశ్రమంకి తీసుకురావడం జరిగింది. సో ఈ అంకుల్ని మీరు ఎవరైనా గుర్తుపట్టినట్లయితే Matrudevobhava అనాథాశ్రమానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ అంకుల్ 12 సంవత్సరాల నుంచి తిరుగుతున్నట్టు సమాచారం అందింది ఫ్రెండ్స్. సో ఏదేమైనా ఈ అంకుల్ని మీరు గుర్తుపట్టినట్లయితే Matrudevobhava అనాథాశ్రమానికి సమాచారం అందియండి. Matrudevobhava అనాథాశ్రమం ద్వారా ఈ అంకుల్కి పునర్జన్మ కల్పిస్తున్నాం. సో ఫ్రెండ్స్, మీ అందరి బ్లెస్సింగ్స్ ఈ అంకుల్కి ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం వనస్పతిర్దివ్యే నానాగంధసుధాకర సర్వదేవానాం ధూపోయం ప్రతిగంధర్మమాసాద్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమగ్రాపయామి.